పిల్లలు లేవగానే వెళ్ళిపోతారు. వాళ్ళు బేబేయం బాతం కాదు, వాళ్ళకి నేర్పు. యవన కాలంలో ఉన్న బిడ్డలే, చిన్న బిడ్డలకు నువ్వే చెయ్యాలి. కానీ కొంచెం వయసు వచ్చిన బిడ్డలకు తన బెడ్ షీట్ ఎలా మడత పెట్టుకోవాలో, తన పడక ఎలా సిద్ధం చేసుకోవాలో చెప్పండి, నేర్పండి. వాడు పురుషులు కానీ స్త్రీలు కానీ వయసు వచ్చినప్పుడు వాడి బెడ్ వాడే సర్దుకోవాలి, వాడి దుప్పట్లు వాడే చక్కగా మడతేయటం నేర్పండి. మగబిడ్డలైనా ఆడబిడ్డలైనా. లేవగానే ఇక్కడ ఆరు బారేసిపోతే తల్లి అన్నీ సర్దిద్దా ఏంటి? ఎన్ని చూసేవరకే ఆమె తల ప్రాణం తోక్కు వచ్చి కూర్చుంటుంది. కనుక నేర్పండి పిల్లలకి, వాళ్ళ రగ్గులు, వాళ్ళ పడక దుస్తులు అంత క్లీన్ చేయటం నేర్పాలి. నేర్పకపోవటమే బట్టే కదా వివాహం అయిన తరువాత ఏమా నీ తల్లి నేర్పలేదా, నేనేం చేయనండి, అమ్మాయి అన్ని చేసిందంటే ఆయన ఊరుకుంటాడా ఏంటి? కనుక నేర్పండి శుభ్రత. అది జ్ఞానం కలిగిన స్త్రీ చేసే బాధ్యత. తానొక్కటే భుజాల మీద వేసుకొని మోయదు, పిల్లలకి నేర్పుకుంటుంది, భర్తకు చెప్పుకుంటుంది, అప్పుడు ఆ ఇల్లు అందంగా ఉంటుంది.